Welcome to just Jesus. 146వ కీర్తన 7. బాధపరచబడి వారికి దేవుడు న్యాయము తీర్చును. మన దేవునికి ఉన్నటువంటి గుణగణాల్లో, లక్షణాల్లో ఆయన న్యాయాధిపతిగా, తీర్పు తీర్చేవాడుగా ఉన్నాడు. ఎవరైతే ఇతరుల వల్ల బాధనుతారో ఆ బాధ నుంచి విడుదల, విమోచన కలిగించేవాడుగా దేవుడు ప్రత్యక్షమగును. యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు తన సహోదరుని వల్ల బాధ నొందాడు, పోతీఫరు భార్య వలన వేదన అనుభవించాడు, చెరసాల వలన తన హృదయం నలిగిపోయినప్పుడు దేవుడు తగిన కాలమందు వాటన్నిటి నుంచి, ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా దేవుడు విమోచన కలిగించడం జరిగింది. గొప్పగా హెచ్చించాడు దేవుడు. అదేవిధంగా నాబోతు ద్రాక్ష తోటను అహాబు ఆశించాడు రాజుగా. కానీ అది నా పిత్రార్జితం, నేను ఇవ్వనంటే యెజెబెలు రాణి ఇద్దరు సేవకులు ఏర్పాటు చేసి నాబోతుని హతమార్చడం జరిగింది. కుటుంబంలో ఘోరమైన అన్యాయం జరిగింది. ఏలియా ప్రవక్తను పంపించినప్పుడు అహాబు రాజు అయితే పశ్చాత్తాపడ్డాడు, కానీ యెజెబెలు పశ్చాత్తాపడలేదు. 70 మంది రాజకుమారుల మరణానికి కారకురాలైపోయింది. తన జీవితం నాశనం కావడం జరిగింది. కాబట్టి ఎవరైతే బాధనుంటారో దేవుడు విడుదల, విమోచన కలిగించేవాడుగా ఉన్నాడు. ఆమేన్.